ద్వయోర్భావ ద్వాభ్యామితం సా ద్విత ద్వైతం వా సైవ తదేవ వా ద్వైతం న విద్యతే ద్వైతం ద్వితీయేశ్వరా భావో యస్మిన్ తద్ అద్వైతం. అర్థాత్ సజాతీయ విజాతీయ స్వగతభేద శూన్యం బ్రహ్మ. రెంటియునికి లేక రెంటితో యుక్తమై ఉండుట అను ద్విత లేక ద్వైతరహితము అద్వైతము. చూడండి, మనుష్యుడు సజాతీయ విజాతీయ స్వగత భేదములు కలవాడు. ఎట్లనగా మనుష్యునకు తన జాతికి చెందిన మనుష్యుడు మరి ఒకడు ఉన్నాడు. భిన్న జాతికి చెందిన వృక్షపాషాణాదులు ఉన్నవి. మనుష్యునకు తన శరీరములోనే కన్ను, ముక్కు, చెవులు మున్నగు అవయవములు భిన్నముగా ఉన్నవి. కావున మనుష్యుడు సజాతీయ విజాతీయ స్వగత భేదములు కలవాడు అగుచున్నాడు. అట్లు ఈశ్వరునకు తన జాతికి చెందినటువంటి ఈశ్వరుడు మరి ఒకడు కానీ, తనకంటే భిన్న జాతికి చెందిన మరి ఒక ఈశ్వరుడు కానీ, తన స్వరూపములోనే వేరొండు తత్వములు కానీ లేనివాడు. కావున అట్టి ఈశ్వరునకు అద్వైతము అని పేరు.